తులారాశివారు. ఈ రాశి వారికి అష్టమ స్థానంలో గురుడు లోహమూర్తిగా, అలాగే శనైశ్వరుడు పంచమ స్థానముందు రజితమూర్తిగా, రాహుకేతువులు సంవత్సరాంతం షష్టమ వ్యయస్థానంలో లోహమూర్తిగా ఉన్నారు. ఈ తులారాశి వారికి గురువు వ్యయాన్ని సానుకూల మరియు ప్రతికూల ఫలితాన్ని ఇస్తారు. ఒకవేళ వీళ్ళకి గురు తులారాశి వాళ్ళకి ఏ కార్యము ప్రారంభించినా ఏదైనా చేద్దామనుకుంటే కూడా ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి ప్రమాదం ఉన్నది. ఈ సంవత్సరాంతం అంతా కూడా గంభీరంగా, సావధానంగా, ఓపిక ఓపికతో సంచరిస్తే మంచి ఫలితాలుగా ఉంటారు. ఎక్కడ కూడా ఒడిదుడుకులు లేకుండా, అలజడి లేకుండా సౌమనస్యంగా ఉండే ప్రయత్నం చేస్తే చాలా మంచిది. మిగతా ఆధ్యాత్మిక విషయాల్లో మాత్రం మంచి పురోగతి ఉంటుంది వీరికి. ఆధ్యాత్మిక భావజాలం ఉన్నట్లయితే మానసికంగా, శారీరకంగా ఎలాంటి అలజడి లేకుండా వీళ్ళు సంచరించడానికి బాగా ఉంటుంది. ఇది విషయం.